జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. జాతీయ స్థాయి ఎద్దుల పోటీలకి సభాధ్యక్షులు వహించిన పెద్దలు, మీ అభిమాన నాయకుడు, మీ ఎమ్మెల్యే, మా సోదరులు చంద్రశేఖర్ అన్న గారికి, వేదిక మీద వహించిన దడ్డాల నారాయణ గారికి, అమ్మగారికి, పెద్దలు మాజీ మినిస్టర్ వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మా తమ్ముడు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అవసరమైనా నేనున్నానని చెప్పేసి కార్యకర్తల కోసం అండగా ఉండే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి, ఇక్కడ చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, నాయకులందరికీ, మండల కన్వీనర్లకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, సర్పంచులందరికీ, అంతకన్నా జగన్మోహన్ గారిని ప్రేమగా చూసుకునే నాయకులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు అధికారం లేనప్పుడు అధికారం లేనప్పుడు ఏ కార్యక్రమం చేయడానికి ఎవరు ఇష్టపడలేరు. కానీ మీ ఎమ్మెల్యే అధికారం ఉన్న అధికారం లేకపోయినా కార్యకర్త కోసం అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడిస్తూ జగనన్నకి అండగా ఉన్నానని చెప్పేసి మన చంద్రన్నని మరీ మరీ మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా రైతుల కోసం సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అందే విధంగా ఇంత భారీ ఎత్తుగా మంచి సినిమాలో కూడా ఇంత అద్భుతమైన సెట్టింగ్ ఉంచడం, ఎవరికి ఇబ్బంది పడకుండా ముఖ్యంగా రైతులందరి కోసం మంచి గ్రౌండ్ ఏర్పాటు చేసి ఇక్కడ మన ఒంగోలు గిత్తల్ని, ప్రపంచ ఫేమస్ అయిన ఒంగోలు గిత్తల్ని కాపాడుకున్న ప్రతి రైతు సోదరులందరినీ, రాష్ట్రం నుంచి నలుమూల నుంచి వచ్చిన ఆ వృషభరాజు ఓనర్లందరికీ వాళ్ళందరినీ మేము సపోర్ట్ చేస్తాము, పోషిస్తామని చెప్పేసి ఎడ్ల పదాలు పెడుతున్న మన చంద్రన్న కూడా మరీ మరీ అభినందనలు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందంటే రైతులందరూ అల్లాడిపోతున్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు దిగిపోతారా, మళ్ళా ఉన్న నాయకుడు మనకు ఎప్పుడు వస్తాడా, రాష్ట్రం మొత్తం ఎప్పుడు సస్యశ్యామలంగా ఉంటుంది, రాష్ట్రం మొత్తం రైతులు బాగుంటారని చెప్పేసి ప్రతి ఒక్కరూ మీరు కోరుకున్న విధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన కోసం మన కోసం మన రైతుల కోసం, ప్రజల కోసం మన నాయకుడు మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు. మీ అందరి సపోర్ట్ ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకులు మొన్న చంద్రన్న ఏ విధంగా గెలిపించారో మళ్ళా అంతకన్నా ఎక్కువ మెజారిటీ గెలిపించి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టడం కోసం ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త నడుం కట్టాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రోగ్రాం ఇంత చక్కగా ఏర్పాటు చేసి దాన్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఆర్గనైజ్ టీమ్ కి, ఎంపైర్లకు కూడా, రెఫరీలకు కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నా.